Vizag Rushi Konda పై నిర్మాణాలపై వదంతులు. పంట పొలాల్లో, నిర్జన ప్రదేశంలో, లోతట్టు, ముంపు ప్రాంతాల్లో, నల్లరేగడి నేలలో మిలియన్ల కోట్ల రూపాయలు, దశాబ్దాల సమయం తీసుకునే నిర్మాణం చేయవచ్చా? కానీ ప్రపంచ స్థాయి Visakhapatnam జిల్లాలో Rushi Konda పై చిన్న టూరిజం శాఖకు సంబంధించిన భవన నిర్మాణానికి అర్హత లేదా? ఈ భవనం ఖర్చు కనీసం సెలబ్రిటీల వివాహం ఖర్చులలో సగం కూడా లేదు. పాన్ ఇండియా హీరో రెండు సినిమాలకు తీసుకునే రెమ్యూనరేషన్ అంత కూడా లేదు. సెలబ్రిటీల భవనాలు ఖరీదు కూడా లేదు. పెళ్లి, పెళ్లి తరువాత విడాకులు, మళ్లీ పెళ్లి, మళ్లీ విడాకులు, ఈ తంతులో ఒకసారి భరణంగా ఇచ్చేంత కూడా లేదు. బ్యాంకు రుణాలు తీసుకుని ఎగదొబ్బేవాళ్లున్నారే, వాళ్లు బ్యాంకు దోపిడీ చేసిన దోపిడీ ధనంలో పదోవంతు కూడా లేదు. వీళ్లు విదేశీ పర్యటనలకు విలాసవంతమైన ఖర్చు కన్నా తక్కువే. వీళ్లు పిల్లలకు చేసే అన్నప్రాసన ఫంక్షన్స్ అంత ఖర్చు కూడా లేదు. ఒక స్టార్ హీరో సినిమా అంత ఖర్చు కూడా లేనేలేదు. Visakhapatnam జిల్లాలో కమ్మానైన సినిమా ఫీల్డ్ ప్రొడక్షన్, ఫిల్మ్ సిటీలు Visakhapatnam.